ఒక వార్త చూడొచ్చు మనం. మాట్లాడుకుందామంటూ ఇంటికి పిలిచిరట. ఒక అబ్బాయి అమ్మాయి ప్రేమించుకున్నారు. దానికి సంబంధించి ఆ అబ్బాయిని ఇంటికి పిలిచి నిన్న దారుణంగా బయట పైకి పంపించేశారు. ఒకసారి చూద్దాం దానికి సంబంధించింది ఎక్కడ జరిగింది మరి. పటాన్ చెరువుకు సంబంధించి ఆ ప్రాంతంలో జరిగింది. ఇగో ఈయనే శ్రవణ్ సాయి అనేటువంటి వ్యక్తి బీటెక్ విద్యార్థిపై క్రికెట్ బ్యాట్తో యువతి తల్లి దాడి చేసింది. అపస్మారక స్థితికి చేరిన మృతి చెందిండు ఆ యువకుడు. ప్రేమ వ్యవహారం నేపథ్యంలోనే ఘటన. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో కలకలం అంటూ మనం ఈ వార్త చూడొచ్చు. ఒకసారి చదువుదాం. ప్రేమ వ్యవహారం బీటెక్ విద్యార్థిని బలి తీసుకుంది. మాట్లాడదామని ఇంటికి పిలిచి క్రికెట్ బ్యాట్తో విచక్షణ రహితంగా దాడి చేయడంతో అతను మృతి చెందాడు. ఈ సంఘటన రంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పోలీస్ స్టేషన్లో పరిధిలో చోటు చేసుకుంది. బుధవారం సిఐ నరేష్ తెలిపిన వివరాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా పెనుగంచిప్రోలు గ్రామానికి చెందిన శ్రావణ్ సాయి 19 చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోవడంతో పెద్దనాన్న వద్ద ఉంటున్నాడు. పటాన్చెరు మైసమ్మ గూడలోని ఓ ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ రెండో సంవత్సరం చదువుతూ అక్కడే హాస్టల్లో ఉంటున్నాడు. అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని సుజనా లక్ష్మీస్థాయి మెడోస్లో ఉండే తమరుపల్లి శ్రీజతో ఇతనికి పరిచయం ఏర్పడింది. కొంతకాలంగా వారిద్దరూ ప్రేమించుకుంటున్నారు. విషయం తెలియడంతో అమ్మాయి కుటుంబ సభ్యులు ఇద్దరిని మందలించారు. అయినా వీరి వైఖరిలో మార్పు కనిపించడం లేదు. దీంతో పథకం ప్రకారం మాట్లాడేందుకు రమ్మని మంగళవారం అమ్మాయితో ఫోన్ చేయించి ఇంటికి పిలిపించి మొత్తం మీద గొడవ పెట్టుకున్నారు. మాట మంచి పెద్దగా వాళ్ళు ఇల్లు కొంత ఇబ్బంది పడి ప్రేమ విషయమై శ్రీజ తల్లి సిరి సాయి మధ్య వాగ్వాదం జరిగింది. మాట మాట పెరిగి కోపోద్రిక్తురాలైన సిరి క్రికెట్ బ్యాట్తో సాయిని శ్రీజను కొట్టింది. తల వీపుపై బలంగా దెబ్బలు తగలడంతో సాయి స్పృహ కోల్పోయాడు. శ్రీజకు చేయి విరిగింది. దీంతో తల్లి సోదరుడు ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లారు. బుధవారం వేకువజామునే ఇంటికి రాగా అప్పటికి ఇంట్లోనే అపస్మారక స్థితిలో ఉన్న సాయిని చూసి వెంటనే నిజాంపేటలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. పరీక్షించిన వైద్యులు సాయి అప్పటికే మృతి చెందాడని నిర్ధారించారు. పోలీసులకు సమాచారం అందడంతో మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం పటాన్చెరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ కేసు దర్యాప్తులో ఉందట. మొత్తం మీద పిలిచి చంపేశారు. రైట్.